అందరికీ నమస్కారం. ఏ నక్షత్రాల్లో పుట్టిన వారికి ఆర్థిక సమస్యలు ఉండవు, జీవితాంతం కోటీశ్వరులుగానే ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని జన్మ నక్షత్రాలు పుట్టుకతోనే కుబేర భాగ్యం కలుగుతాయి. ఇలా జన్మించిన వారి ఆర్థిక పరిస్థితి జీవితాంతం డబ్బుకు లోటు లేకుండా సాగిపోతుంది. ఖచ్చితంగా ప్రయత్నిస్తే వారికి మించిన అదృష్టవంతులు ఉండరు. పుట్టిన సమయాన్ని బట్టి ఆ నక్షత్రాన్ని పరిగణనలోకి తీసుకుంటారు. ఆ విధంగా చూస్తే కుబేర భాగ్యాన్ని పొందే ఈ 6 నక్షత్రాలు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు డబ్బుతోనే ఉంటారు. వీరినే ధనవంతులు, కోటీశ్వరులుగా అంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని ఈ నక్షత్రాల్లో జన్మించిన వారు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కోటీశ్వరుడిగానే విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ 6 జన్మ నక్షత్రాలు పుట్టుకతోనే కుబేర భాగ్యంతో కలుగుతాయని నమ్మకం. వీరి ఆర్థిక పరిస్థితి జీవితాంతం ఎటువంటి కష్టాలు లేకుండా, డబ్బుకు లోటు లేకుండా సాగిపోతుంది. వీరిని మించిన అదృష్టవంతులు ఉండరు. మరి ఆ 6 నక్షత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అంతా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. ముందుగా కృతికా నక్షత్రం గురించి తెలుసుకుందాం. కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఆవేశపూరిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ నక్షత్రానికి పెంపొందించే గుణం ఉంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు సాధారణంగా బోధన లేదా విశ్వవిద్యాలయాలలో పాల్గొంటారు. ఈ నక్షత్రం వారు పదునైన నాలుకను కలిగి ఉంటారు మరియు అసంపూర్ణతను ఇష్టపడరు. ఈ నక్షత్రం వారు అద్భుతమైన సంకల్ప శక్తి మరియు ఇతరులకు మద్దతునిచ్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి కాస్త ధైర్యం ఎక్కువ. ఈ నక్షత్రంలో జన్మించిన వీరు సాధారణంగా విద్యావంతులు. జీవితాంతం సాపేక్షంగా ధనవంతులుగా ఉండే అవకాశం ఉంది. ఇంకా నిజాయితీగా, ఆరోగ్యంగా మరియు ప్రకాశవంతంగా కూడా ఉంటారు. రెండవది అశ్వని నక్షత్రం. అశ్వని నక్షత్ర జాతకులు అశ్వంలా ఉరిమే ఉత్సాహంతో ఉంటారు. అద్భుతమైన తెలివితేటలతో ఉంటారు. అశ్వని నక్షత్ర జాతకులు ఆయుర్వేదం వంటి వైద్యం యందు ఆసక్తితో ఉంటారు. వీరికి ధైర్య సాహసాలు అధికం. ఎలాంటి పరిస్థితులనైనా మనోస్థైర్యంతో ఎదుర్కొంటారు. ఈ నక్షత్ర జాతకులు ఇతరుల సలహాలు స్వీకరించినా చివరకు తమకు నచ్చినట్లు నిర్ణయం తీసుకుంటారు.
వీరికి నాయకత్వ లక్షణాలు అధికం కనుక రాజకీయ నాయకులుగా, అధికారులుగా చక్కగా రాణిస్తారు. ఇతరులకు కింద పనిచేయడం వీరికి నచ్చదు. చిన్ననాటి నుంచే సొంతంగా సంపాదించుకునే యోగాన్ని కలిగి ఉంటారు. వీరికి జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. మూడవది భరణి నక్షత్రం. భరణి నక్షత్రంలో పుట్టిన వారు జీవితాంతం ధనవంతులుగా ఉండే రాశులలో ఒకటి. వీరి జీవితంలో ఎక్కువ స్థలాలను కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ. కష్టపడి పనిచేసే వ్యక్తులైనప్పటికీ వీరి జన్మ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ వ్యక్తులు విలాస ప్రియులు. అలాగే వీళ్ళు అలంకార ప్రియులు. వస్త్రాలు, ఆభరణాలపై అధిక ఆసక్తి ఉంటుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు కుటుంబ అవసరాలను తీర్చడం కోసం ఎంత డబ్బు అయినా ఖర్చు చేయడానికి వెనుకాడరు. నాలుగవది మఖ నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. నైతికతతో కలిగి ఉంటారు. జీవితాంతం సంపద, అదృష్టాన్ని ఆశీర్వాదంగా పొందుతారు. ఈ వ్యక్తులు జీవితంలో వారు కోరుకున్న విధంగా ఎదిగేందుకు అదృష్టం అనుకూలిస్తుంది. ఈ మఖ నక్షత్ర జాతకులు ఉన్నత స్థితిని చేరుకోవడానికి చాలా శ్రమ పడతారు. అయితే జరిగిన సంఘటనలను అంత సులువుగా మరచిపోరు. అప్పుడప్పుడు తలుచుకొని బాధపడటం వీరి నైజం. ఇతరులు ఆపదలో ఉన్నారంటే వారికి అన్ని విధాలా ఆదుకుంటారు. ప్రకృతిని ఆస్వాదించే ఈ జాతకులు ఉన్నత పదవులను పొందుతారు. అలాగే వీరికి సూర్యగ్రహ ప్రభావం ఉండటంతో ఎరుపు రంగు అన్ని విధాలా కలిసి వస్తుంది. ఇంకా ప్రతిరోజు ధరించే దుస్తుల్లో కొంతైనా ఎరుపు రంగు ఉండేలా చూసుకోవడం మంచిదని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఐదవది పూర్వ ఫాల్గుని నక్షత్రం. పూర్వ ఫాల్గుని నక్షత్రాన్ని పూర్వాషాఢ నక్షత్రం అని కూడా అంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి తెలివితేటలు, ఆత్మవిశ్వాసం రెండింటినీ పొందుతారు. అందంగా, పరాక్రమంలోనూ ధీటుగా ఉంటారు. చక్కగా మాట్లాడుతూ ఆజ్ఞాపించడంలోనూ, ఇతరులతో సాంగత్యంతో మెలగడంలోనూ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. ఇతరులకు లోబడి పనిచేయడానికి ఇష్టపడని స్వతంత్ర మనస్సు గలవారు కావడంతో సొంతంగా మెలుగుతారు. ఈ వ్యక్తులు తాకిన ప్రతి వస్తువు బంగారంగా మార్చగల యోగ్యతను కలిగి ఉంటారు. కళల పట్ల ఆసక్తి, విలాసాలపై మోజు వీరికి అదనపు గుణాలుగా చెప్పవచ్చు. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తి చంచలమైన త్యాగ స్వభావం కలిగి ఉంటారు. ఈ నక్షత్రం వ్యక్తులు ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. అందంగా మాట్లాడుతారు. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయడం, దానం చేయడం వారి ప్రత్యేక లక్షణాలు.
ఈ నక్షత్రం స్త్రీలు మంచి గృహిణులు. ఈ నక్షత్రం వారు అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. ఆరవది ఉత్తర ఫాల్గుని నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు తమ స్థానాల్లో స్థిరంగా ఉంటూ విజయం సాధించగలవారు. ఈ ఉత్తర ఫాల్గుని నక్షత్ర జన్మవారు ఉత్తరం లేదా ఉత్తరి అనే ఈ నక్షత్రాలకు పేరుంది. సమాజంలో ఉన్నత స్థానాన్ని ఆక్రమించే ఈ వ్యక్తులు ఎటువంటి ప్రతికూల పరిస్థితులనైనా సానుకూలంగా మార్చగల సామర్థ్యంతో వ్యవహరిస్తారు. మెరుగైన జ్ఞానంతో అదృష్టవంతులుగా పేరు తెచ్చుకుంటారు. వీరికి ఎల్లప్పుడూ స్నేహం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు స్థిరత్వాన్ని నమ్ముతారు. పదే పదే ఉద్యోగాలు మారడం వీరికి ఇష్టం ఉండదు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. వీరికి జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. తెలుసుకున్నారు కదా ఈ నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు మరియు వారి జీవితంలో ఎలాంటి ఫలితాలు లభిస్తాయని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.